నమస్కారం పెద్ద గారు, బాగున్నారా? నమస్కారం తల్లి. అమ్మా బాగున్నారా? నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా.
కంప్లైంట్ సార్, వైఎస్ఆర్ జెడ్పీటీసీ అతను మా దగ్గర ఇరవై లక్షలు తీసుకొని ఇప్పుడు అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు.
ఏ ఊరమ్మా ఇది?
కర్లపూడి అండి. అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియట్లేదు సార్.
ఓకే, సరే, నాకు చెల్లెలు వివరాలు వివరంగా బాబా అడుగు పట్టుకో.
ఇరవై లక్షలు చెక్కులు కూడా బౌన్స్ అయినాయి.
ఇది మన ఆఫీస్
వైఎస్ఆర్ జెడ్పీటీసీ.
వివరాలు ఇవ్వండి మనం. నమస్కారం తల్లి.
చాలా thanks sir.
అమ్మమ్మ అందరూ రాసుకోండి, నేను చూసుకుంటాను. వివరాలు అమ్మా, ఆఫీస్ ఇచ్చేసి.
ఇక్కడ వరుసగా నుంచోండి అమ్మా, అట్లా ముందుకు రావాలి.
అమ్మా బాగున్నారా తల్లి? నమస్కారం అమ్మా. అదే కదమ్మా, కంపెనీలు పట్టుకురావాలి కదా. గోల్డ్ గోల్డ్ ఒక్క నిమిషం, గోల్డ్ పార్క్ అయిపోతే గోల్డ్ పార్క్ అయిపోతే నాకు చాలా గ్రిప్ వస్తుందమ్మా. నేను అదే పనిలో ఉన్నాను. నమస్కారం. మీరందరూ పక్కన, మీరందరూ నమస్కారం. నమస్కారం. బాగున్నారమ్మా? నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. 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 బాగున్నారా? బాగున్నావా తల్లి? బాగున్నారా అమ్మా? బాగున్నారా? బాగున్నారా? ఆరోగ్యం ఉందా? ఏంటమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? దా దా ఉందమ్మా, చూపించు మొత్తం ఇల్లంతా చూపించు నాకు, చూపించు చూపించు. ఇది మొదటి కదా, చాలా సంతోషం. ఇది రెండోదా? చూపించు. వంటగది ఇక్కడ పంపిస్తుంది. యాభై గజాలు. హాయ్రా, హాయ్ అమ్మా, హాయ్. హలో చెప్పు. అయిపోయి కొట్టు. ఇద్దరిలో రౌడీ ఎవరు? అందరూ రౌడీలు వస్తున్నారు. ఇట్లా పేరేంటమ్మా? అరే ఎన్నెళ్ళు నువ్వు కూడా వచ్చేస్తావుదా? ఇటు వచ్చేసి అచ్చుడు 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 అచ్చుడు. బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ వచ్చేస్తావు నాతో? పెడతానా పెట్టు. ఓ thank you.
అమ్మా, నమస్కారం. నమస్తే నమస్తే నమస్కారం తల్లి, కూర్చున్నా. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అసలు మీరు మంగళగిరి
పదిహేను సంవత్సరాలు అయింది సార్ మేము ఇక్కడ నివాసం.
ఒరిజినల్ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
దుగ్గిరాల దుగ్గిరాల
ఒరిజినల్ దుగ్గిరాలే.
దుగ్గిరాల? దుగ్గిరాల ఎక్కడన్నా?
దుగ్గిరాల పసుపేట
పసుపు.
పేట ఉంది కదా వంతెన,
అంటే అక్కడ
పుట్టింది ఎక్కడ?
దుగ్గిరాల సార్.
పుట్టింది దుగ్గిరాలనా?
ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది సార్ ఇది.
ఎక్కడ? ఇక్కడ ఉండవల్లికి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
అవును సార్.
పెళ్ళయిన దగ్గర
అప్పుడు ఏం లేదు ఇక్కడ,
ఇక్కడ ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
మీరు ఇల్లు కట్టేశారు. రోడ్డు కూడా ఉండదు, రోడ్డు కూడా ఏం లేదు.
ఏం లేదు సార్, అంతా కొండ, మొత్తం కొండరాళ్ళు అన్నీ ఉండేవి సార్.
అవును
అట్లా కొండరాళ్ళ పైన నుంచే తోసుకుంటూ వచ్చి చాలా కష్టపడి ఇల్లు కట్టించారు సార్.
అవును. ఇల్లు ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్నా?
పదిహేను సంవత్సరాలు
ఇది కట్టి పదిహేను
పదిహేను సంవత్సరాలు అయింది ఇల్లు కట్టేసి.
పదిహేను సంవత్సరాలు అయింది.
అంటే ఇది అప్పుడు అప్పుడు మామూలు లోన్లో తీసుకున్నాను. స్థలం అయితే నేను మామూలుగా ఏదో ఒకటి మీ దగ్గర నుంచి ఇది కొనుక్కున్నాను.
ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదంటే ఇది ముందలు కట్టి ముందలు కట్టి రెండోసారి కట్టారా?
అంటే లోన్ పెట్టుకొని కట్టాం సార్.
మొత్తం ఒకేసారి కట్టేశారా?
ఇది మొత్తం ఒకేసారి
మొత్తం లోన్ పెట్టి
అది ఏ సంవత్సరం వేసారు అది?
రెండు వేల ఎనిమిది సార్.
రెండు వేల ఎనిమిది సార్.
రెండు వేల ఎనిమిదిలో వేసారు. సో రెండు వేల ఎనిమిదిలో కట్టేశారు.
అప్పటి నుంచి
బిట్లు బిట్లు కాకుండా
సో ఎన్ని సంవత్సరాలు పట్టింది మొత్తం కట్టేదానికి?
ఫోర్ సంవత్సరాలు
నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టేసింది మొత్తం కట్టేదానికి.
అప్పటి నుంచి ఈ పట్టాలు ఈ లొకాలిటీలో ఎవరికి లేవు సార్.
ఏదమ్మా తెలుసు నాకు.
ఈ లొకాలిటీలో ఎవరికి లేదు పట్టాలు.
అవును.
చాలా సంతోషంగా ఉంది సార్. అసలు మేము పట్టా వచ్చిద్దని కూడా మేము ఊహించలేదు సార్.
ఇల్లు అయితే ఇల్లు మాత్రం
నా పట్టాల గురించి గతంలో ఎవరన్నా కలిసారా?
ఎన్ని సార్ మమ్మల్ని చాలా అనో అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావాలు పెట్టారు సార్.
కలిసాం సార్.
ఎన్ని అర్జీలు ఇచ్చినా కానీ ఏ నాదుడు పట్టించుకునేవాడు సార్.
ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు అర్జు ఇంటి పట్టాల కోసం?
ఇచ్చాం సార్. మా సంఘ పెద్దలు ఇచ్చారు. మేము ప్రతి మీటింగులో ఇస్తానే ఉన్నాం సార్. కానీ ఎవరు పట్టించుకోలేదు. మీరు వచ్చినాక మాత్రం సార్ ఇంత త్వరగా పట్టా వచ్చిందని అనుకోలేదు సార్.
నేను మీకు హామీ ఇచ్చేలే కదా తల్లి ఆ రోజు కార్యక్రమం అప్పుడు చెప్పా కదా, ఇది సులభంగా ఉండదు.
అవును సార్, మీరు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగానే మీరు పట్టా కూడా ఇచ్చారు సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
రౌడీగానే ఉందిరా, వెళ్ళిపోతుంది. ఇట్రా ఇట్రా నాతో కూర్చోదా. దా దా. నాలుగేంట్రా నాలుగేంట్రా నీకు ఏమ్మా?
స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. స్వయంగా మీరే వచ్చి మాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది సార్.
నో అంటే మన ప్రాంతాల్లో అతి పెద్ద సమస్య ఇదే కదా తల్లి అందరికీ. మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు.
హామీ ఇచ్చిన అవును సార్.
మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటే మా వల్ల అవ్వదు, మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది, మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవారు,
అవును సార్, మా ఇబ్బందులు కొద్దీ
అవును సార్.
ఇక్కడనే చేద్దాం.
పాదయాత్రలో కూడా మేము చెప్పాం సార్.
అవును, వచ్చినప్పుడు మీరు అందరూ కలిసినప్పుడు కూడా నేను ఆ రోజు ఒకటే చెప్పా, ఎండోమెంటు రెండోది అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది,
అవును సార్.
అదే
మిగతా అంతా నేను చేస్తాను, అది రెండు రెండు మూడు సంవత్సరాలు పడుతుంది నాకు వదిలేయండి అని
అవును సార్. అన్నారు సార్.
అదే సార్. అవును సార్.
అదొకటి నేను టైం పడుతుందని అడిగా.
అవును సార్, చెప్పారు సార్.
మీరు వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేశారు సార్.
అవును, దే దేవుడి సహకారం ఉంది.
ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మీకు.
ఎందుకంటున్నానంటే
సార్.
ఎవరు పట్టించుకునే నాదులు లేదు సార్.
సో
మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా.
అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు. మనకు వచ్చిన మెజారిటీ వల్ల కూడా ఏంటంటే నేను బాబు గారితో పోరాడి చేయగలుగుతున్నా.
సార్.
క్యాబినెట్లో కూడా ఇది క్యాబినెట్ వరకు వెళ్ళిందమ్మా, అంత తేలిక ఇవ్వలా.
సార్.
మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ క్యాబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది.
అదే సార్.
దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి పట్ట మనకు మనకిస్తున్నాం.
అవును సార్, అదే సంతోషం అదే సార్.
మీరు మా ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది సార్. మేము అదే సార్.
నేను చెప్పే కదా పాదయాత్రలో బట్టలు పెట్టి పసుపు కుంకుమలతో ఇస్తాను, నాది బాధ్యత అని నేను హామీ ఇచ్చాను.
మేము ఊహించలేదు సార్ నిజంగా. చాలా జ- జన్మధన్యం చేశారు సార్ మీరు మాకు.
అవునమ్మా,
మా కుటుంబానికి మీరు చాలా రుణపడి ఉన్నారు సార్.
పట్టా ఇవ్వటమే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించి కూడా స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అవునమ్మా, బాధ్యత కదా తల్లి. నేను చెప్పా కదా గౌరవంగా ఇస్తానని చెప్పా, మీకు గుర్తుందా లేదో.
అవును సార్, మీరు అన్నట్లే చేశారు సార్.
ఆ రోజు మీటింగ్లో చెప్పా, ఈ మీటింగ్లో కూడా అన్నా గౌరవంగా చేద్దాము.
అవును సార్.
గతంలో చెప్పారు సార్, చెప్పినట్టుగానే మీరు చేశారు సార్.
అవును, పది నెలలు, కానీ పది నెలలు పట్టింది. ఇంకా తొందరగా అవుతుంది అనుకున్నా, టైం పట్టింది నాకు బాగా.
సార్ చాలా త్వరగా చేశారు సార్ నిజంగా సార్.
చాలా తొందరగా అయింది సార్.
మాకు అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందమ్మా.
మేము చాలాసార్లు మండల ఆఫీస్లో కానీ అర్జీలు చాలాసార్లు పెట్టుకున్నాం సార్, కానీ పట్టి చాలాసార్లు ఇచ్చాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారమ్మా అర్జులు?
మేము ఎక్కువ సార్లే
ఒక పది సార్లు ఇచ్చి ఉంటారా ఇంకెక్కువనా?
ఇంకెక్కువ సార్ సార్
ఇచ్చాం సార్.
ఇంకెక్కువ సార్లు ఇచ్చావా అమ్మా?
పది సార్లు
Thank you.
కోడలు సార్.
నమస్కారం అమ్మా. మీరు వైజాగ్లో ఉంటారా తల్లి?
ఆ, ఇంకా వెళ్ళలేదు సార్, వెళ్ళాలి.
అల్లుడు ఒక్కడే ఉంటాడు
తను ఒక్కడే అక్కడ ఉండి చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్తారు.
అప్పటి వరకు అమ్మాయిని.
ఏం చేస్తున్నారు అక్కడ?
హెచ్ఎస్ఎల్లో సార్, హెచ్ఎస్ఎల్ షిప్ యార్డ్లో సార్.
ఓహో, షిప్ యార్డ్లోనా? ఏం చేస్తున్నావు షిప్ యార్డ్లో?
సబ్మెరీన్ సార్, సబ్మెరీన్లో ఫిట్టింగ్ సెక్షన్.
నెలైందా జరి? వైజాగ్ బాగా స్పీడ్గా బయటకు వెళ్తుంది చూడు. అదంతా మన వాళ్ళు బాగా గట్టి ఉన్నారమ్మా, ఈ నాయకులు మంచి వాళ్ళు ఉన్నారు అక్కడ. మంచి స్పీడ్లో వెళ్తుంది వైజాగ్ ఇప్పుడు.
మీరు కూడా ఇప్పుడు ఎంఎస్ కోటేశ్వర గారి తర్వాత మీరే సార్.
అన్న ఆయన ఆశయాలతో నడుస్తున్నా. అన్నగారు బాగా చేశారని నిన్న ఆయన ఎప్పుడు కలవలేకపోయా.
సార్ ఇంక ఎల్లకాలము మా మంగళగిరి ఎమ్మెల్యే ఎవరంటే nara lokesh గారే సార్.
అవునా, చేద్దామ్మా.
ఇంకో రెండో వ్యక్తి, రెండో పేరు వినపడదు సార్ అక్కడ.
అవునా, ఇది తొలి అడుగు. ఎందుకంటే మనకి డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దాం. మొత్తం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేస్తే
అదే సార్.
మే మాసం నుంచి ఆ పనులు కూడా ప్రారంభిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఇంకా అన్ని పనులు అయిపోతాయి.
అదే సార్.
మళ్ళీ మళ్ళీ రోడ్లు రోడ్లు పగలగొట్టకుండా అన్నీ చేద్దామని అప్పుడు చెప్పా.
అదే సార్.
పిల్లలకి పార్కులు.
ఆ, అదే సార్.
ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లిలో మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూసా నేను. గతంలో ఏమనుకున్నా అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ధనవంతుల జబ్బు అనుకున్నా. ఇప్పుడు అందరికి వచ్చేసింది. కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేసావు నాకు నాకు ఇస్తున్నావా? Thank you. నేను ఇవ్వను. ఇదిగో తీసుకో తీసుకో తీసుకో.
సో ధనవంతుడు జబ్బు అనుకున్నారు, కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది నిరుపేదలు కూడా వచ్చేసింది.
సార్.
అందరితో మాట్లాడితే మేము నడిసాక ఎక్కడ నడవాలి, పార్కులు లేవు కదా, ఏదోటి ట్రాక్లు వేయండి మేము నడుస్తాం, తగ్గాలని మాలో కూడా ఉందని చాలామంది నాకు చెప్పారు.
అదే సార్.
సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం.
అదే.
ఆ రోజు కూడా నా చెరువులు, అద్భుతమైన చెరువులు ఉన్నాయి మన మంగళగిరిలో.
అవును సార్.
చెరువులు చుట్టూ నీట్గా ట్రాక్లు కడతాం కానీ అవి చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెద్ద ఫోకస్ పెట్టాను నేను చేయాలి.
అదే సార్. సార్ మాకు అభివృద్ధి అంటే
సో ఎన్ని ఎన్ని దశాబ్దాల కలమ్మ ఇది?
మాకు పదిహేను సంవత్సరాలు మేము ఇల్లు కట్టిన దగ్గర నుంచి మాకు పట్టా వస్తే బాగుండు, మా పరిస్థితులు బాగాలేదు కదా, పట్టం పెట్టుకొని ఏదన్నా మాకు ఆసరాగా ఉండిద్దని ఎదురు చూసాం. కానీ అసలు ప్రయోజనం లేకపోయింది సార్. కానీ ఇప్పుడు మాత్రం స్వయంగా మీరే పట్టా ఇచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించి మీరు స్వయంగా వచ్చి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది.
మా బీసీ కులానికి,
సో పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
మా అందరికీ కూడా ఇళ్ళ దగ్గర
మా బీసీ రజక కులానికి మీరు నిజంగా చాలా రుణపడి ఉంటాం సార్ మేమందరం.
ఓ భలే ఉందమ్మా బాధ్యత.
నిజంగా లేదు సార్, మీరు చాలా బాగా
మీరు కూడా అదే మెజారిటీతో నన్ను గెలిపించారు, నా పైన బాధ్యత పెంచారు. నేను అదే నవ్వుతాను, యాభై మూడు వేలలో గెలిచుంటే ఇంకో రకంగా ఉండేది, తొంభై ఒక వేలు మెజారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రా భయ్, ఎక్కువ పని చేయాలి కదా, బాధ్యత పెరిగింది. అంటే ఆశ పెట్టుకున్నారు, మంచి పని చేస్తారని ఒక ఆశ పెట్టుకున్న నా పైన మీరు అందరూ అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాధ్యత పెరుగుతుంది.
మెజార్టీ తగ్గింది అనుకుంటున్నాను సార్.
మెజారిటీ తగ్గిందా? వామో, ఏంటి స్వామి అంత పని పెడుతున్నావు నాకు, ఇప్పుడు ఇంకెక్కువ చేయాలి.
లేదు సార్, తగ్గి
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటేనే పనులు చేస్తారన్న ఆశ అండి మాకు సార్.
అవునమ్మా, బాబన్న చాలా బాగా చేస్తాడు.
ఇంకా మీరు ఇంకా చేస్తారని ఆశించాం సార్. అలాగే గెలిపించుకున్నాం సార్.
నోనో బాగా చేశారు. నేను ఎప్పుడు ఊహించలేదు అది కూడా మంగళగిరిలో ఇంత మెజారిటీ వస్తుందని ఎవరు ఊహించలేదు, నాతో సహా నేను ఊహించలే. బట్ మీరు ఏ ఆశతో
చాలా బాగా
అదేవిధంగా మీ పని కూడా అలాగే ఉంది.
నన్ను అంత మెజారిటీ పెట్టి గెలిపించారో ఇప్పుడు పని చేసినానికి వచ్చారు. మాటలు కాదు ఎక్కువ, నన్ను చూస్తే మాటలు తక్కువ, పని పని అవ్వాలి రవి, చేయాలి కదా, పనులు కూడా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాను.
సార్.
అంతే సార్. మేము మేము మటుకు ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదు సార్, ఎన్టీఆర్ వందల నుంచి మేము
అవును, అన్నగారి దగ్గర నుంచి ఉన్నారు.
సార్ మా నిజంగా సార్ మా నాన్నని ఇంతవరకు ఎవరూ గుర్తించలేదు సార్. మీరు వచ్చిన తర్వాత మా నాన్న సీనియర్ తెలుగుదేశం కార్యకర్తగా మీరు మా ఇంటికి వచ్చి మా నాన్నని జాయిన్ చేశారు
నోనో, మీరు ఈరోజు మంగళగిరిలో అందరూ తెలుగుదేశం అయిపోయింది, కానీ ఇక్కడ వచ్చింది ఆయన సీనియర్ కార్యకర్త కాదు, మొదటి పట్టా ఇక్కడికి వచ్చింది.
అవును సార్. అవును సార్.
సిస్టమ్ ప్రకారం మొదటి పట్టా రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది. అది అవునమ్మా,
బీసీలుగా మమ్మల్ని గుర్తించి స్వయంగా మీరే చేయటం మాకు చాలా ఆనందం.
అవునా, ఇంకా చేయాలమ్మా, జాగ్రత్తగా చేద్దాం. నువ్వేం చదివారు నాన్న?
సార్. నేను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివాను సార్.
దాంతో ఆపేసావా?
ఆపేసాను సార్. అటెండర్గా చేస్తున్నాను సార్.
ఎక్కడున్నావు ఇప్పుడు?
మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మెప్మా ఉంది కదా సార్, మెప్మాలో చేశాను సార్.
మెప్మాను కమిషనరేట్లోనా?
మన మిషన్ డైరెక్టర్ ఉన్నారు సార్, అక్కడ చేస్తున్నాను సార్. హెడ్ ఆఫీస్లో చేస్తున్నాను సార్.
హెడ్ ఆఫీస్ ఇది ఎక్కడ? తాడేపల్లిలోనా?
Yes sir. అయితే నన్ను కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్. నేను మన మన సీఎం సార్ ఉన్న చంద్రబాబు సార్ ఉన్నప్పుడే జాయిన్ అయ్యాను సార్. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన అక్కడ చేశాను సార్. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నన్ను కక్ష సాధింపు చేసి చాలా ప్రభావాలు పెట్టారు సార్.
ఇప్పుడు మెప్మాకు పంపించారా?
అవును సార్, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నేను కాకినాడ నన్ను వైసీపీ టీడీపీ అని చెప్పేసి నన్ను ముద్రేసి నన్ను థ్రెట్ పెట్టి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ముద్రేసట్టు పంపించేశారా?
నేను అనేక సార్లు కలిశాను సార్, చాలా ఇబ్బందులు పెట్టారు సార్. నన్ను కొంచెం కాకినాడ నుంచి
ప్రస్తుతం ఆపేశారు
అది నువ్వు నేను మనోడు చెప్తాను, నువ్వు టచ్లో నేను చూసుకుంటాను.
సార్
ప్రస్తుతం ఆపేశారు సార్. నాలుగు నెలల నుంచి జాబుకి వెళ్ళట్లేదు సార్.
ఎందుకు వెళ్ళట్లే?
ఆపేశారు.
వాళ్ళు ఆపేశారా?
ఆపేశారు సార్.
అది నేను చెప్తాలే, అది నేను చూసుకుంటాలే, నాది బాధ్యత, నేను చూసుకుంటాను.
కొంచెం ఒకటే సార్.
పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఖాళీ చేయించాను.
నేను చూసుకుంటాలే, నాది బాధ్యత.
ఇద్దరు ముగ్గురు చేత చెప్పించాం సార్, అయినా వెళ్ళలేదు సార్.
నేను ఎప్పుడు చూసుకుంటాను, ఎందుకు పెండింగ్ ఉందో నేను చేస్తాను, నాకు వదిలేసి.
నాలుగు నెలల నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నాం సార్ జాబ్.
అదే అదే నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఒకటి చేయరా, నువ్వు అక్కడ ఆగిపోతే ఎట్లా?
లేదు సార్, హెల్త్ బాగాలేదు సార్.
వయసు ఎంత?
Twenty four sir.
ఇరవై నాలుగా?
అవును
నువ్వు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకుని కేవలం అక్కడనే ఉంటాం కాదు, పైకి వెళ్ళాలి కదా.
సార్. అవును సార్.
హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి, మీకు కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి. అంత ఏంటంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి, ఎదగాలి.
అవును సార్. అలాగే సార్.
మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది, తర్వాత మేము అమ్మేసాం అది.
సార్
సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది.
అదే సార్.
మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు.
సార్
ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్కి ఎదిగిపోయాడు.
అదే సార్.
అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేశాడు, స్టోర్లు అద్భుతంగా చేశాడు, అంత స్పీడ్గా పెరిగిపోయాడు.
అదే
సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి ఇది చేసిన. నువ్వు అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పడతారా భయ్ మీ అందరి వల్ల. బాబు గారు మమ్మల్ని తిడుతున్నారు, పదో తరగతిలో ఎవరు ఆగుతున్నారు ఆగకూడదు, కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి. వాళ్ళు లెవెన్త్ ట్వెల్త్లో కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టేశారు. ఇప్పుడు మీకు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, మెకానిక్గా కానివ్వండి, బేసిక్ వర్క్ అంతా కూడా చేసేదానికి అవకాశం ఉంది ఇప్పుడు.
సార్.
సో అందుకే ఇక్కడ ఆగదు, ఓకేనా?
అదే సార్, చాలా బాగా చేస్తున్నారు సార్. మాకు ఎప్పుడు మీ కుటుంబంలో మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటాం సార్.
అవునా, కలిసి చేద్దాం జాగ్రత్తగా.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు వచ్చినందుకు.
నా అదృష్టం మొదటి పట్ట, అది కూడా పవిత్రమైన రోజు, పవిత్రమైన సమయం ఇది.
మా అదృష్టం సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ రేపటి నుంచి పెట్టుకున్నా, కానీ నేను ఈరోజు యాక్చువల్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, బాబు గారు రిక్వెస్ట్ చేస్తారు, మంచి రోజు అంటే మంచి టైము, నేను పెద్ద ఇచ్చిన అతిపెద్ద హామీ ఇది నాది, నేను చేయాలి సార్ అంటే ఓకే తొందరరా అని చెప్పి పొద్దు నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను.
అదే సార్. సార్ సార్
నేను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు, బాబు గారు రిక్వెస్ట్ చేసి బతిమలాడితే ఓకే జాగ్రత్తగా చేసుకుంటాను,
ఎలా రుణపడి ఉంటాం సార్.
మనం కలిసి చేద్దాం.
చాలా బాగా చేశారు సార్ మీరు.
నువ్వు నాతో టచ్లో ఉన్నాను, దమ్ లే లే ఇప్పుడు కాల్ దాకా హగ్గి నాకు అంతే.
సార్ కొంచెం.
ఇక్కడ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టాలి.
రామ్మా, దా, దా తల్లి. మీకు ఫోన్లో అలవాటు అవ్వకూడదు, పుస్తకాలు పంపిస్తా కావాలంటే. రామ్మా. రామ్మా, బట్టలు పెట్టిస్తాను హామీ ఇచ్చా కదా,
Back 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 wide wide.
ఆ రోజు గౌరవంగా బట్టలు పెట్టిస్తానని చెప్పాను.
ఇటు ఇటు రండి అమ్మ, మీరు ఇటు రండి.
రామ్మా, దా తల్లి, చెల్లి దా.
ధన్యవాదాలు.
జాగ్రత్తగా చూసుకోండి, దేనికనుక దానికి వాడద్దు వెళ్ళి జాగ్రత్తగా ఉండు.
చాలా
ఎందుకంటే ఇది అందరి కళ, మంగళగిరి ప్రజల కళ. మొదటి విడతలో ఒక మూడు వేల కుటుంబాలను ఇట్లా చేయగలుగుతున్నాం, ఇంకా చేస్తాం. జాగ్రత్తగా చేయి, అన్ని కోఆర్డినేట్ చేసుకుంటాం. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ చేయి, ఎందుకంటే ఇక్కడ ఆపుకో, బాగా చేయాలి. ఓకేనా? తల్లి వెళ్ళొస్తామ్మా, ఉంటానమ్మా, ధైర్యం.
సరే.
ఓకేనా? ఉంటా ఉంటానమ్మా. ఓయ్ బాయ్ రా.
బాయ్ సార్.
ఓ నాన్న మీరు కూడా తీసుకోండి కొంచెం చాక్లెట్లు. అన్నా వెళ్ళొస్తాం మళ్ళీ. దా కుటుంబంలో ఒక మళ్ళీ ఫోటో తీద్దాం. దా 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 చెల్లి.
అమ్మ అమ్మ ఒకసారి.
అచ్చుడు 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 బుజ్జికన్నా అచ్చుడు అచ్చుడా. బాయ్ రా. ఉంటాను ఉంటాను తల్లి, వెళ్ళొస్తానమ్మా. ఆటోగ్రాఫ్ పెట్టాలా? Thank you నాన్న. ఉంటా ఏనా, వెళ్ళొస్తాను.